పసుపు కాపా పసుపు కొబ్బరి నూనె కాపా.
మంచి యాంటీబయాటిక్.
దీనికి ట్రీట్మెంట్ మంచి యాంటీబయాటిక్ ఇది.
మన ఎదురు వచ్చే బ్లేడ్ లెక్క ఉండవు ఇవి.
అస్సలాము అలైకుం everyone, Pamula Aziz snake catcher YouTube ఛానల్లో మీ స్వాగతం. ఫ్రెండ్స్, మాది కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం. గోనెగండ్ల మండలం అయితే ఇక్కడ బీసీ కాలనీలో ఒక ఇల్లు ఉంది. ఇంటి పక్కన ఒక బావి ఉంది. ఎప్పుడు అప్పుడు పాము వస్తున్నది. నాకు రెండు మూడు మాటలు కూడా వచ్చినాను. కాకపోతే ఒక వల వేసినారు. ఆ వలలో ఒక ర్యాష్ snake పడింది అనమాట, అంటే చిక్కుకునింది. దాన్ని గమనించి ఇంటి యజమాని నాకు ఫోన్ చేయడం జరిగింది. ఇంటి యజమాని పేరు ఏం పేరు?
మున్స్వామి.
మున్సామన్న ఫోన్ చేయడం జరిగింది. అయితే వచ్చినాను, అక్కడ వలలకు ఉంది అది, దాన్ని రెస్క్యూ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, తీయను ఆ కళ ఆ కళ కొడితే ఎక్కడ పోదు అది, పోయే ఛాన్స్ లేదని.
మన మంచి ఎంటర్ అయితేనే అయిపోయాయి. మన దృష్టి కూడా చాలా
ఉమ్.
సంగతి. మరి నాకు వచ్చిందండి అక్కడ పట్టుకునేదాన్ని గట్టిగా.
సగం సార్లు మిస్ కాబట్టి
దూరం ఉండరు.
ఏ అర్చద్దా నర్చద్దా.
హలో బాబా.
పసుపు కాపా పసుపు కొబ్బరి నూనె కాపా వేస్తాం.
అన్నా వేస్తానా?
చేద్దాం తేపమ్మ.
ఇవాళ ఎలాగే
స్టిక్కర్ ఉంది ఇస్తామన్నా?
బాగా ఇప్పుకునేది
పసుపు ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. పసుపు స్టిక్కర్ ఉంటే కూడా నడుస్తుంది.
స్టిక్కర్ మళ్ళీ పెరిగేస్తానా?
అదే పోతుంది, పోతుంది పోతుంది. అదే ఇంకా ఆడ ఏడు దూరం ఆడ దూరం ఏడు దూరం పోతుంది. అదే మనం చేసే పద్ధతి మనం చేయాలంతే.
ఇక్కడ అదే మాత్రం మన
అదే పోతుంది. అంటే కళ్ళల్లో కంపల్లో దూరుతాయి కాబట్టి.
బాబా ఈ కల్లా.
స్టిక్కర్ పసుపు వేద్దాం.
టేపు ఉందిలే, పసుపు కొంచెం పసుపు కానీ
అసలు దేవుడా.
సపోర్ట్.
అట్లా ఒకటి సార్. ఏం చేస్తాను ఇంకనా? యాది ఇదే ఏ దెబ్బ తగిలింది అది. ఇదైతే పాము కొరికింది అనమాట. ఓసి నీ ఏం చేస్తావు నీకు? మంచి చేద్దామంటే నువ్వు ఈడ వదిలే నీడా నీడేనా నీడి అంటే అన్న పసుపు అంటే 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 పసుపు అంటే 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 అట్లా అంటే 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 ఏం కాదు అంటే అంటే ఈడ కూడా అంటే అదే అదే కళ్ళ కళ్ళ గీసుకునేది ఆడ.
ఏదో ఏదో కుచ్చుకున్నట్టుందన్న అది గట్టిగా.
ఆ టేప్ జుట్టు అన్న, టేప్ జుట్టు ఆడ ఉండదు, టేప్ జుట్టు
నువ్వు అంటే కాదు ఇక్కడ చుట్టూ
చేయపోతున్నా
లే లే టేప్ జుట్టు కొంచెం జుట్టు లైట్గా జుట్టు
ఏ చుట్టావా ఇక్కడ నీకెళ్ళే ఇక్కడ అట్లా అక్కడ ఆడ ఆడ
ఆ టేప్ జుట్టు
చేపిస్తున్నా పోతలేదు.
ఫాస్టర్ ఉందా మరి? అదేముంది అంటే కదా.
అది గ్రౌండ్ చుట్టూ గ్రౌండ్ కాదు.
రౌండ్ రౌండ్ రాదు అది.
సర్లే
అది సరిపోతుంది చిన్న.
రోజు చుట్టూ
ఒక అట్లా లూజు ఒక ఒక లూజు ఒక అంతే అంతే ఒక లూజు అంతే ఏం చేస్తావు లేదురా.
అటు అట్ట అట్ట నిలువు నిలువు నిలువు
ఒక అట్లా లూజు ఒక అంతే ఒక లూజు ఒక అంతే నీకు వచ్చిన కాడికని ఒకటి లూజు అట్లా అట్లా ఒక
ఇంకా రోజు అంటే ఇంకా ఊక రోజు
కాదు.
అంతే అంతే అంతే
శేఖర్ ఊక రోజు అంతే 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 అంతే
ఇప్పుడు నిలువు అంటే సరిపోయింది కదా, గొంతు చుట్టుకోదు అది.
లేదు సర్లే సింపుల్ సింపుల్ సర్లే
ఏం ఏం చుట్టుకోదులే.
కొంచెం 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 ఉండదు.
చాలు చాలు
సర్లే ఇంకా సర్లే సర్లే ఏడి ఇంకా అట్లా ఒక లూజు కొంచెం అట్లా మాత్రం ఉంటే ఒకటి చాలు అంతే.
అంటే రోజు అయితే పోతుంది.
ఈడంటే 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 గీడగా ఈడంటే పసుపు అంటే ఇది పసుపు మాంతుండనమాట.
ఏమన్నా ఇది ఇట్లా అయింది.
ఏ పసుపు మంచి యాంటీబయాటిక్.
దీనికి ట్రీట్మెంట్ మంచి యాంటీమెంట్ ఇది. అట్లా
చూద్దాం.
ఈడంటే ఈడ
ఏమన్నది మన ఎగురు వస్తే బ్లేడ్ లక్కుండవి ఇవి.
చాలు రెడీ.
ఎట్లా పంపుతున్నామో దేవుడు ఎట్లా పెట్టాడు.
అవే కాళ్ళు అనమాట వాళ్ళకి, కాళ్ళు అవే.
ఏమి?
చాలు రెడీ చాలు రెడీ.
బ్లేడ్.
మీరు చూస్తుంది ఇండియన్ ర్యాట్ snake. ఇది తెలుగులో జరిపోతుంటారు, హిందీలో దామన్ అంటారు. Non venomous, non poison, no venomous. ఇది ఏం చెప్పున కప్పలు, తొండలు, పిట్టలు, ఎలకలు తింటుండదు కాబట్టి దీని పట్టిలో కొంచెం బ్యాక్టీరియా అని ఉంటుంది. ఇది ఎవరికైనా బయట అయితే అంటే కరిస్తే ఇంపేషన్ కాకుండా మనం ఓన్లీ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ఓన్లీ ట్రీటింగ్ చేసుకుంటే సేవ్ అయిపోతుంది అనమాట. అయితే చాలా మంది ఏం చేస్తారంటే ఇటు విషం లేని పాము కొరికితే నాటు వైద్యం, మంత్రం, తంత్రం అని ఆ ఊరు ఈ ఊరు తిప్పి వేస్ట్ అవుతుంటారు. కాకపోతే ఇది నాటు వైద్యం వేసినా ఒకటే, వేయకున్నా ఒకటే, మంత్రించినా మా ఒకటే, మంత్రికున్నా ఒకటే. ఎందుకంటే దీని పట్టిలో అసలు విషమే లేకుంటుంది కాబట్టి. ఇంతకు ఫస్ట్ కూడా ఒక రెండు మూడు మాటలు వచ్చి తిరిగిపోయినా దొరకలేదు ఇది. వాళ్ళు ఏం చేసినారంటే వల కట్టినారు. ఒక వల కూడా సుమారు కట్ట ఒక రెండు మూడు నెలల తర్వాత కట్టినారు, అప్పుడు కట్టినారు అది.
ఈ రోజు వలలో పడింది అనమాట. ఇది ఈ రోజు గమనించి నాకు ఫోన్ చేయడం జరిగింది. అయితే పట్టుకున్నాను, తీసుకుపోయి మరి మంచి అడవులో కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. కాకపోతే వలలో చిక్కుకొని కొంచెం దెబ్బ తగిలింది. దెబ్బ తగిలి కూడా దానికి పసుపుతో కొంచెం ట్రీట్మెంట్ కూడా చేసినాను, సేవ్ అయిపోతుంది. తీసుకుపోయి ఎక్కడైనా మంచి అడవులో రిలీజ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మా పని మీకు నచ్చినట్టయితే మా వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. జై హింద్, జై భారత్. మా ఛానల్ పేరు వచ్చేసి Pamula Aziz snake catcher. Okay friends, చెప్పండి.
దానికి ఆడ కొంచెం బాగా నచ్చినట్టుంది కదా.
కంచి బాగా లేదు కూడా. సంగల రోజులే పాము ఒకటే భయపడుతున్నా అయిపోతాడు. అనా పాము వచ్చి అనా పాము వచ్చి అంటే రెండు మూడు సార్లు రావాలా వరకు అట్ట సరిపోయేది.
ఇదే బాగానే.
ఓకే ఫ్రెండ్స్, బీసీ కాలనీలో ఇక్కడ రంగస్వామి కదా మీ పేరు?
మున్సామి.
మున్సామి. ఓకే ఫ్రెండ్స్, బీసీ కాలనీలో మున్సామి ఇంట్లో వచ్చి పక్కన దొడ్డు బావి ఉంటే ఆ బావి పక్కన జరిగిపోతే రెస్క్యూ చేసి పట్టుకున్నాము. తీసుకుపోయి ఎక్కడన్నా మంచి అడవిలో రిలీజ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మా పని మీకు నచ్చినట్టయితే మా వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. జై హింద్, జై భారత్.
జై భారత్.